వాస్తవానికి పోలింగ్ డే, ఈ పోలింగ్ డే వచ్చి దాదాపు మేము ఈ యాభై ఐదు రోజులు కష్టపడిన తర్వాత దాని ప్రతిఫలం ఈరోజు మేము చూడబోతున్నాం. కాకపోతే ఎక్కడ పోతే కూడా ప్రజలు మినిమం వాళ్ళు ఉన్న పోలింగ్ స్టేషన్స్లో వాళ్ళు స్వీకరించే ఆనందం చూస్తానే, వాళ్ళు పలకరించే విధానం, వాళ్ళు మాట్లాడే పద్ధతిలోనే తెలుస్తుంది తెలుగుదేశం పార్టీ రావాలా, మదనపల్లిలో నాయకత్వం మారాలా, ఈ అరాచక పరిపాలన పోవాలా. చేసింది ఏమీ లేదు వైఎస్ఆర్సీపీ నాయకులు, మాటలు తప్ప. మోసం చేశారు మదనపల్లి కాన్స్టిట్యున్సీ ప్రజలకు. చాలా బాధతో ప్రజలు వన్ సైడ్ ఓటింగ్ జరుగుతుంది. దాదాపు గ్రామాలు నేను దాదాపు యాభై అరవై బూతులు తిరిగేసి వచ్చాను. ఎక్కడ వెళ్తే కూడా సేమ్ స్టేటస్ స్టేటస్లో ఉన్నారు. చాలా పరిస్థితి ఇదిగా ఉంది. బట్ ఓవరాల్గా ప్రజా ప్రజలు మార్పు కోరుతున్నారు. ఆ మార్పే ఈరోజు మదనపల్లికి, ఆంధ్ర రాష్ట్రానికి సర్వస్వమని, ఆ మార్పే రాష్ట్ర అభివృద్ధి దిశ అని, ఆ మార్పే ప్రజల భవిష్యత్ అని చెప్పి తెలియజేస్తున్నారు.